అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి, సమాజానికి హానికరంగా తయారైనటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి పత్రికా ఉగ్రవాద సంస్థలో అయినటువంటి రోతనాడు, బూతు జ్యోతిలో ఎటువంటి విషపూరితమైనటువంటి కథనాల్ని రాసి మనందరి మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేశారో ఒక్కసారి చూద్దాం. బివేర్ ఆఫ్ రోతనాడు, బివేర్ ఆఫ్ బూతు జ్యోతి. నువ్వు తిట్టినట్టుగా నటించు, నేను ఏడ్చినట్టుగా నటిస్తా. చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు, వాళ్ళ పత్రికల తీరు ఇలా ఉంటుంది. ఎందుకంటే రాత్రి వాళ్ళిద్దరూ సిట్టింగ్ ఇలా. ఎవరిద్దరు అనుకుంటున్నారా? ఈనాడు రోత కిరణ్, ఏదైతే ఆంధ్రజ్యోతి బూతు కిట్టు, వాళ్ళిద్దరూ రాత్రి సిట్టింగ్ అయిపోవటం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది. ఆ ఇబ్బందితో వాళ్ళే వార్త రాసి ఎలా దొరికిపోయారో ఒకసారి చూద్దాం. వీళ్ళకి రోజు దొరికిపోవటం అలవాటే. సో ఆ దొరికిపోతూ ఎలా అడ్డంగా బుక్ అయ్యారో ఒకసారి చూడండి. ఏంటంటే ఈనాడు పెట్టినటువంటి హెడ్డింగ్, శాసనసభలో ఏం మాట్లాడాలో తెలియదా, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేలా వ్యాఖ్యలేంటి, వ్యక్తిగత అంశాలని సభలో ప్రస్తావించడమా, పార్టీ సమావేశం అనుకుంటున్నారా, కొందరు ఎమ్మెల్యేల తీరుపై సీఎం చంద్రబాబు ఆగ్రహం, సుధీర్ రెడ్డి, కోన రవికుమార్లకు క్లాసు, బోండా ఉమ వ్యాఖ్యలపైన మండిపాటు. శుక్రవారం ఉదయం కొందరు మంత్రుల దగ్గర ఆయన ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ తీవ్రంగా మండిపడ్డారు. కొందరు మంత్రుల దగ్గర తీవ్రంగా మండిపడ్డారు. శుక్రవారం సాయంత్రం సభ వాయిదా పడ్డాక తనను కలిసేందుకు వచ్చిన ఎమ్మెల్యేలు కోన రవికుమార్, బొజ్జల సుధీర్ రెడ్డిలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో తెలియదా అని వారిద్దరికీ ఆయన క్లాస్ తీసుకున్నారు. శాంతి భద్రతల నిర్వహణ ప్రభుత్వానికి చేత కావడం లేదని కొందరు సీనియర్ సభ్యులు వ్యాఖ్యానించడంపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. కాలుష్య నియంత్రణ మండలి వ్యవహారంలో బోండా ఉమామహేశ్వరరావు ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టేలా చేసిన వ్యాఖ్యలపైన సీఎం మండిపడినట్టు తెలిసింది. ఒక సీఐ బదిలీ గురించి సుధీర్ రెడ్డి సభలో ప్రభుత్వాన్ని తప్పుపడుతూ మాట్లాడటం ఏమిటి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీరు అపోజిషన్లో ఉన్నారనుకుంటున్నారా, అధికారంలో ఉన్నారనుకుంటున్నారా అని చెప్పి మాట్లాడాడంట. సభలో ప్రతిపక్షం లేదు, కానీ మీరే ప్రతిపక్షం కంటే దారుణంగా మాట్లాడుతున్నారు. నేను రోజుకు 15 గంటల పాటు కష్టపడుతున్నాను అని చెప్పి మళ్ళీ అసెంబ్లీకి విధిగా రావాలి, ఎమ్మెల్యేలంతా విధిగా సభకు హాజరయ్యేలా చూడాలని చీఫ్ విప్ జీవి ఆంజనేయులను ఆదేశించారు. కొందరు సభకు 2 గంటలు ఆలస్యంగా రావటం, మధ్యాహ్నం 3 గంటలకే వెళ్ళిపోవడం పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఒక దేవాలయం, సభ్యులంతా క్రమశిక్షణతో మెలగాలి. ఇప్పుడు ఇది ఈనాడులో వచ్చింది. అసెంబ్లీ దేవాలయం, మరి దేవాలయంలో సైకో అని తాగినట్టుగా తాగి ఊగుతూ వాగుతూ మాట్లాడుతూ ఉంటే మరి అసెంబ్లీ లాంటి దేవాలయాల్లోకి తాగుతూ వస్తారా? మరి మీరే చెప్పాలిగా చంద్రబాబు నాయుడు గారు, మీరు అసెంబ్లీలో వ్యవహరిస్తున్న తీరు, మీ సభ్యులు వ్యవహరిస్తున్న తీరు. మళ్ళీ మీరు అసెంబ్లీని దేవాలయం, దేవాలయంలో స్పీకర్ కూర్చొని అక్కడ ఏం మాట్లాడుతున్నాడో మీరు అందరూ చూస్తున్నారు. బాలకృష్ణ ఏం మాట్లాడాడో అందరూ చూస్తున్నారు.
మళ్ళీ మీరు దీన్ని దేవాలయం అని చెప్పినట్టుగా అసలు చంద్రబాబు నాయుడు చెప్పేది కాదు. ఈ రెండు పత్రికలు ఎలా కవర్ చేస్తూ దొరికిపోయాయో చూడండి. ఎందుకంటే ఇప్పుడు బాలకృష్ణ జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా చిరంజీవి గారి మీద మాట్లాడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైనవి కాబట్టి అంత బలుపేంటి, అంత శాడిజంగా మాట్లాడటం ఏంటి అని చెప్పి చర్చ జరుగుతుంది కాబట్టి దీన్ని కవర్ చేయడానికి రాస్తూ వీళ్ళే దొరికిపోయారు. చూడండి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఎలా రాశారు, ఈనాడులో ఎలా రాశారు, అక్కడే దొరికిపోయారు ఇద్దరు సిట్టింగ్ అయ్యాక. ఇదే నా పద్ధతి Andhrajyothy heading. Bojjala Sudheer Reddy letter pad వ్యాఖ్యలపై క్లాసు, పితాని బూర్ల ఆంజనేయులపైన అసహనం, పీసీబీ చైర్మన్ లక్ష్యంగా బోండా ఉమ ఆరోపణలపై ఆగ్రహం, కామినేని బాలకృష్ణ సంవాదం జరగాల్సింది కాదనే అభిప్రాయం. అసలు ఈనాడులేమో దీని టాపిక్కే లేదు, కామినేని బాలకృష్ణ అనేటటువంటి టాపిక్కే లేదు. కానీ ఇక్కడేమో ఆంధ్రజ్యోతిలో అదే రాత్రి సిట్టింగ్ వేయలేదు, అదే ప్రాబ్లం. సిట్టింగ్ అయితే ఇద్దరు అనుకొని రాసేవాళ్ళు కాబట్టి ఒకే విధంగా వచ్చేది. రాత్రి సిట్టింగ్ వేరు వేరు చోట వేసి ఉంటారు, వేస్తారు ఖచ్చితంగా, కాకపోతే వేరు వేరు చోట వేశారు, ఒకే చోట వేయాలి, అందుకనే ప్రాబ్లం. కామినేని బాలకృష్ణ సంవాదం జరగాల్సింది కాదనే అభిప్రాయం అని చెప్పి ఫస్ట్ పేజీలో వేశారు కదా. రెండో పేజీలో చూడండి మీరు, ఇక్కడేమో జరగాల్సింది కాదనే అభిప్రాయం అని రాశారు కదా. రెండో పేజీలోకి వచ్చేటప్పటికి ఇక్కడ గురువారం సభలో తన సమక్షంలోనే జరిగిన, గురువారం తన సమక్షంలోనే జరిగిన సభలో తన సమక్షంలోనే జరిగిన కైకలూరు హిందూపురం ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్, నందమూరి బాలకృష్ణ సంవాదంపై కూడా చంద్రబాబు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తీవ్ర అసహనం, ఇది జరిగి ఉండాల్సిన పరిణామం కాదని వ్యాఖ్యానించినట్టు సమాచారం. తీవ్ర అసహనం వ్యక్తం చేశారు, ఇలా జరిగి ఉండాల్సింది కాదని వ్యాఖ్యానించినట్టు సమాచారం. ఎవరిచ్చారు సమాచారం? ఎవరు చెప్పారు? నిన్న సభలోనే ఆయన ముందే జరిగింది కదా, అప్పుడు నోరెత్తి ఎందుకు మాట్లాడాలా? అలా మాట్లాడకూడదని ఎందుకు ఖండించలా? ఇక్కడ రెండు మళ్ళీ సుధీర్ రెడ్డి అంశంలో కూడా దొరికిపోయారు. ఏమని? సుధీర్ రెడ్డి తర్వాత లాబీల్లో తనకు కనిపించిన సుధీర్ రెడ్డిని అక్కడే మందలించారని. ఇక్కడేమో లాబీల్లో కనిపించిన సుధీర్ రెడ్డి అని రాశారు. ఈనాడులోకి వచ్చేటప్పటికేమో శుక్రవారం తనను కలిసేందుకు వచ్చిన కోన రవికుమారు సుధీర్ రెడ్డి అక్కడేమో లాబీలో కనపడ్డాడు, ఇక్కడేమో తను కలవడానికి వచ్చాడు. అంటే ఎవరిని ఇంకా మభ్య పెడుతున్నారు? ఇలానే రాశారు అంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని జూనియర్ ఎన్టీఆర్ని తిట్టిస్తే తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు అని. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేస్తాడు, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తాడు, తీవ్రంగా మందలిస్తాడు. మామూలు తీవ్రంగా కాదు, అన్నీ తీవ్రంగానే. కానీ ఏముండదు తీవ్రత అక్కడ. అక్కడ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు తీవ్రంగా ఏమైంది కేసు ఏమైంది, ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయలే? అన్నీ తీవ్రంగానే ఉంటాయి. 40 ఏళ్ల నుంచి నీ రాజకీయాలన్నీ చూస్తూనే ఉన్నాం చంద్రబాబు నాయుడు. నీ తీవ్రమైన రాజకీయాలు, ఉగ్రవాదుల కంటే నువ్వు ఎక్కువ బిహేవ్ చేసే రాజకీయాలు చూస్తూనే ఉన్నావు.
సో నువ్వు నరేంద్ర మోడీ గారి మీద తీవ్ర ఆగ్రహం, తీవ్ర అసంతృప్తి, వెళ్ళి కాలు పట్టుకుంటావు. మళ్ళీ నీ రాజకీయాలు ఎవడికి తెలియవు. ఎవరిని మభ్య పెడతా ఉన్నారు ఇంకా మీరు? ప్రజల్ని మభ్య పెడుతూ మీరే అనిపిస్తారు, మీరే ఇక్కడ నటిస్తారు, నీదే మళ్ళీ ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా బిల్డప్ ఇస్తారు. సో ముందు సభ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా చిరంజీవి గారికి సభ మొత్తం క్షమాపణ చెప్పాలి. 164 మంది సభ్యులు ఉన్నారు ఇప్పుడు సభలో. మొత్తం మీరు తీవ్రంగా దాన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా, ఖండిస్తున్నట్టుగా, క్షమాపణ చెప్తున్నట్టుగా చెప్తే మీరు చేసినటువంటి పాపం కొంతైనా పోయిద్ది. ఇంక ఈ డ్రామాలు ఆపండి, ఈసారి సిట్టింగ్ వేసి దొరకకుండా వార్తలు రాయండి. మీరు నమ్మి తీరాలి నేను చెప్పేటటువంటిది. అంటే నేనంటే నేను కాదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పేది. మీరు కానీ నమ్మలేదనుకో మీకు నేలకు మందం. మీరు కానీ ఇది జరగలేదని ప్రచారం చేశారనుకోండి, మీ మీద ఏదైతే సోషల్ మీడియా యాక్ట్లో కేసులు పెట్టి అరెస్ట్ చేస్తాం. ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్తుంది. ఎందుకంటే 15 నెలల్లో 4,71,500 మందికి ఉద్యోగాలు ఇచ్చారంట. 15 నెలల కాలంలో. పెద్ద హెడ్డింగ్ చూడండి, 15 నెలలు 4,71,000 ఉద్యోగాలు, పెద్ద హెడ్డింగ్ అండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంట. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 15 నెలల్లో 4,71,574 ఉద్యోగాలు ఇచ్చామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించారు. నమ్మరేంట్రా బాబు, నమ్మాలి. మన బాబు గారు చెప్తున్నారు కదా, నమ్మకపోతే నేలకు మందం, లేదంటే అవుట్, మిమ్మల్ని కేసులు పెట్టేస్తారు. అంటే 15 నెలలకి 4,71,574 ఉద్యోగాలు ఇచ్చాడంట. నెలకి 31,438 ఉద్యోగాలు ఇచ్చాడంట. రోజుకి 1,047 ఉద్యోగాలు ఇచ్చాడంట. గంటకి 43 నుంచి 44 మందికి ఉద్యోగాలు ఇచ్చాడంట చంద్రబాబు నాయుడు వచ్చినాక. ఒక గంటకి 43 నుంచి 44 ఉద్యోగాలు ఇచ్చాడంట. అంటే మీరు రాత్రిపూట నిద్రపోయేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు ఇస్తూనే ఉన్నాడు. మరి ఏం ఉద్యోగాలు ఇచ్చాడో ఏందో మరి మీరే చెప్పాలి. గంటకు 43 నుంచి 44 ఉద్యోగాలు ఇచ్చాడంట. రోజుకు 1047 ఉద్యోగాలంట. నెలకు 31,000, ఓవరాల్గా 4,71,000 ఉద్యోగాలంట. ఏందా అని తీరగా లోపలికి వెళ్ళి చూస్తే ఏం ఉద్యోగాలంటే ఓ బాక్స్ వేశారు. ఆ బాక్స్లో ఎట్ట దొరికిపోయారో చూడండి. మెగా డిఎస్సి ద్వారా 15,941 ఉద్యోగాలు ఇచ్చారంట. దీంట్లో 6,100 జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్, దాన్ని కూడా దీంట్లో కలిపేశారు. ప్రభుత్వ శాఖల ద్వారా 9,093 ఉద్యోగాలు ఇచ్చారంట. ఏది వాళ్ళని పీకేసి ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముద్ర వేసేసి జగన్ గారి మనుషులు అని చెప్పి వైఎస్ఆర్సీపీ అని ముద్ర వేసేసి వాళ్ళని తీసేసి తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఆల్రెడీ ఉన్న ఉద్యోగాలు అవి వాళ్ళని తీసేసి అవి ఇచ్చినట్టుగా చూపించారు. పోలీస్ కానిస్టేబుల్ 6,100, అది 2023లోనే స్టార్ట్ అయినటువంటి ప్రక్రియ. ఇది ఈయన ఇచ్చేది ఏంది? నైపుణ్యాభివృద్ధి జాబ్ మేళాలంట. ఇది ఎవడన్నా ఎక్కడన్నా జాబ్ మేళాలు పెట్టి దాంట్లో ఎక్కడన్నా ఉద్యోగాలు వచ్చినాయి అనుకో, అవి కూడా దీని కిందే, సేల్స్ మ్యాన్లు ఇంకోటో ఇచ్చినా కూడా దీని కింద లెక్కే.
92,000 అంటాయి. వివిధ కంపెనీల ద్వారా 3,48,891 అంట. ఏ కంపెనీల ద్వారా? ఉర్సాగాళ్ళు, ఉల్ఫాగాళ్ళు పెట్టుబడులు పెట్టకుండానే ఈయన ఎక్కడ ఫంక్షన్ స్టార్ట్ కాకుండానే ఈ 3,91,000 వివిధ కంపెనీల ద్వారా వచ్చేసినాయంట 15 నెలల కాలంలో. ఎక్కడ ఏది లిస్ట్ ఇవ్వు Chandrababu Naidu. Work from home 5,500 అంట. వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఉద్యోగాలు వచ్చినాయి అండ్ ఇంట్లో కూర్చొని పని చేస్తున్నారు. ఏం పని అది? ఏం ఉద్యోగం? ఎందుకన్నా ఇంకా ప్రజలను ఇలా మభ్యపెడతారు మీరు? ఎన్నాళ్ళు ఇలా ప్రజలను మభ్యపెట్టి ఉద్యోగాలు ఇచ్చాం? మీరు వచ్చిన తర్వాత 3 లక్షలకు పైగా ఉద్యోగాలు పోయినాయి. 3 లక్షలకు పైగా ఉద్యోగాలు పోయినాయి. కొత్త ఉద్యోగాలు ఒకటి రాపోవటం దేవుడు ఎరుగు. ఏదైతే ఉన్నటువంటి వాలంటీర్లను తీసేశారో, బెవరేజ్ కార్పొరేషన్ వాళ్ళని తీసేశారు, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ముద్రేసి కొంతమంది అక్కడ అవుట్సోర్సింగ్లో ఉన్న వాళ్ళని తీసేశారు, ఫైబర్ నెట్లో వాళ్ళని పీకేశారు, ఇట్లా వివిధ శాఖల్లో వాళ్ళందరిని తీసేసి దాదాపు 3 లక్షల నుంచి 3.5 లక్షల ఉద్యోగాలు పీకేశారు. ఒక కొత్త ఉద్యోగం రాలా. నాగబాబు ఒకటి ఉద్యోగం ఇచ్చారు ఎమ్మెల్సీ, కొత్త ఉద్యోగం అది ఒకటే వచ్చింది. ఇంకెవరికి వచ్చింది ఉద్యోగం? సో ఇంకా ఎందుకు ప్రజలను మభ్యపెడతావు? పారిశ్రామికవేత్తల్లో నమ్మకం కలిగిస్తున్నావు. నువ్వు ఉంటే వాళ్ళకి నమ్మకం ఎందుకు వస్తుంది? నువ్వు నీ తెలుగుదేశం కూటమి వాళ్ళు పోతే వాళ్ళకి నమ్మకం కలిగిద్ది అధికారంలో నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు అంటే బ్రాండ్ దెబ్బతినిపోయిందంట. ప్రతిరోజు ఇదే ప్రచారం కదా. అందుకనైనా ఒకే వేదిక మీద 13 లక్షల కోట్ల ఎంఓఏలు కుదుర్చుకొని 4.5 లక్షల పెట్టుబడులు పైగా గ్రౌండ్ అయినాయి. అది బ్రాండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. నువ్వు ఉన్నప్పుడు బ్రాండ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ని 99 పైసలకి ఉర్సాగాలకి ఉల్ఫాగాలకి అమ్మేస్తా బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీస్తుంది నువ్వు చంద్రబాబు నాయుడు. ఇంకా బుల్లెట్ ట్రైన్లు తెస్తా, అది తెస్తా, ఇంకా చాలా సోదన్ని మాట్లాడారు అనుకోండి. ఇంకా దాన్ని దోల్చుకు మనం వెళ్ళదలుచుకోవాలా. ఇకపై విశాఖ స్టీల్ సిటీ కాదు, నాలెడ్జ్ సిటీ. అవును, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసేస్తున్నారు కాబట్టి స్టీల్ సిటీ పోయిద్ది, అదే కదా దానికి అర్థం. రాష్ట్రం ఈరోజు బీహార్ కంటే ఎంత దారుణంగా ఉందో చెప్పేటటువంటి వార్త ఇది. ఏంటి వార్త అంటే, పోలీసుల చట్ట విరుద్ధ చర్యలను కప్పిపుచ్చుకునేందుకే గంజాయి కేసు, సౌందర్ రెడ్డి అరెస్టుపై దర్యాప్తు చేయండి, సిబిఐకి హైకోర్టు ఆదేశం, విచారణ అక్టోబర్ 13కు వాయిదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాలంటీర్ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందిన కుంచాల సౌందర్ రెడ్డి అలియాస్ సవేందర్ రెడ్డి అరెస్టు విషయంలో పోలీసులు చట్ట విరుద్ధ చర్యలు కప్పిపుచ్చుకునేందుకే ఆయన్ని గంజాయి కేసులోకి లాగినట్టు హైకోర్టు ప్రాథమికంగా అభిప్రాయపడింది. వారెంట్ కూడా అరెస్టు చేశారని, వారెంట్ ఇవ్వకుండా అరెస్ట్ చేశారని సుప్రీంకోర్టు తీర్పులో ఇచ్చిన మార్గదర్శకాలను పాటించలేని స్పష్టం చేసింది. ఈ వ్యవహారంపై దర్యాప్తు చేయాలని సిబిఐని ఆదేశించింది. సో క్లియర్గా రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటానికి ఇది అద్దం పట్టేటటువంటి నిదర్శన. ఇది క్లియర్గా అద్దం పడతా ఉంది ఈ విషయం. ఎందుకంటే ఒక వ్యక్తిని పోలీసులు సివిల్ డ్రెస్లో వచ్చి కిడ్నాప్ చేయటం, కిడ్నాప్ చేసి ఎక్కడెక్కడికి తీసుకెళ్తున్నారో తెలియదు. వాళ్ళ భార్య పక్కనే ఉంది, మేము పోలీసులు అని చెప్పేస్తున్నారు, బట్ సివిల్ డ్రెస్లో ఉన్నారు. సరే ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే చెప్పరు, తీసుకెళ్ళిపోతారు కారులో.
ఎక్కడ తీసుకెళ్తారో తెలియదు, చిత్రహింసలకు గురి చేయటం. అదేమంటే గంజాయి కేసు, గంజాయి దొరికిందని పోలీస్ స్టేషన్లో గంజాయి రెడీగా పెట్టుకొని ఇగో ఈ దగ్గర గంజాయి పట్టుకున్నామని చెప్తున్నారు. ఇలాంటి కేసులకు సంబంధించి నిన్న హైకోర్టు సీరియస్ అయినటువంటి అంశాన్ని సిబిఐకి ఇచ్చింది. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ అనేటటువంటి పిచ్చి కుక్క ఎలా పడగ విప్పి అందరి మీద ఎలా టార్గెట్గా వెళ్తా ఉందో, రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా లేదు అని అనటానికి, ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటానికి సవేందర్ రెడ్డి కేసే ఒక ఉదాహరణ. అలానే మొన్న తారక్ అనేటటువంటి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ని కూడా అలానే తీసుకెళ్లారు పోలీసులు, సిఐడి వాళ్ళు. అంటే ఈ రాష్ట్రంలో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో ఒకసారి చూడండి. తప్పుడు కేసులు పెట్టి ఏ విధంగా అరెస్ట్ చేసి గంజాయి కేసులు, మహిళల అక్రమ రవాణా కేసు కూడా పెట్టారు. సో ఎన్నిసార్లు హైకోర్టు మందలించినా ఇక్కడ పోలీసులు, కొంతమంది పోలీసుల తీరు మాత్రం మారట్లేదు. ఖచ్చితంగా అలాంటి పోలీసు వాళ్ళని వైఎస్ఆర్ డిజిటల్ యాప్లో నమోదు చేసుకుంటున్నాం, టెన్షన్ పడద్దు, ఓకేనా? ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రతిదాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదకి నెట్టేయటం, సమస్య ఏమీ లేదని చెప్పటం కూటమి నాయకులకు అలవాటే. రైతులు ఇబ్బంది పడుతున్నా, యూరియా అందకపోయినా, గిట్టుబాటు ధర లేకపోయినా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంటే ఆ రైతుల మీద రోహింగ్యాలని, బంగ్లాదేశాలని, సంఘ విద్రోహ శక్తులని ముద్రేయటం. ఇప్పుడు కూడా చూడండి, ఆంధ్ర యూనివర్సిటీలో ఆందోళనకు దిగిన విద్యార్థులు, దీని మీద నారా లోకేష్ స్వార్థంతో వర్సిటీల్లో గొడవలు సృష్టించవద్దు. అక్కడేమో వాళ్ళు ఆందోళనకు దిగితే విద్యార్థులు, దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? యూనివర్సిటీ డిస్పెన్సరీలో సరైన వసతి లేకపోవడంతో బీఎడ్ విద్యార్థి ప్రాణాలు కోల్పోయారని విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో విద్యార్థులు శుక్రవారం మళ్లీ ఆందోళనకు దిగారు. విజయనగరానికి చెందిన వెంకట సాయి మణికంఠ 23 సంవత్సరాలు వర్సిటీ వసతి గృహంలో ఉంటూ బీఎడ్ చదువుతున్నాడు. గురువారం ఉదయం అతను బాత్రూమ్కి వెళ్తుండగా కింద పడ్డాడు. తోటి విద్యార్థులు అతను పైకి లేపగా తనకు ఊపిరి ఆడటం లేదని ఆక్సిజన్ కావాలని కోరాడు. వెంటనే విద్యార్థులు అంబులెన్స్కి ఫోన్ చేసి కేజీహెచ్కు తరలించారు. డిస్పెన్సరీలో మందులు, ఆక్సిజన్ సిలిండర్లు, x ray, scanning, ambulance, lab పరికరాలు ఏర్పాటు చేయాలి. అంబులెన్స్లో నర్సు, టెక్నీషియన్ ఉండాలి. కేజీహెచ్లో ఏ విద్యార్థులకు చికిత్స అంటానికి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు నిన్న ఆందోళన చేస్తే దాని మీద ఏయూ విద్యార్థి ఉన్నట్టుండి చనిపోయాడు. అంబులెన్స్ ఉన్నా ఆసుపత్రి తీసుకెళ్ళినా కాపాడలేకపోయాం. దాని వెనకాల ఏదో జరిగిందని విద్యార్థి సంఘాల తరగతిలో జరగకుండా ఇబ్బంది పెట్టడం బాధాకరం. కొందరు వారి స్వార్థం కోసం విశ్వవిద్యాలయాల్లో గొడవలు సృష్టిస్తున్నారు. విధులకు ఆటంకం కలిగించడం సరికాదు. మారకపోతే తప్పు జరగని చోట రాజకీయాలు చేయడం భావ్యం కాదు, చర్యలు తీసుకుంటాం. ఇది వాళ్ళు ఉన్న సమస్య ఏందో పరిష్కరించాలి కానీ బెదిరించి చర్యలు తీసుకుంటామనంటే మీరు ఏం పరిపాలిస్తున్నారు? ఎట్లా మంత్రులు? ఏదైనా సమస్య ఉందంటే వాళ్ళ మీద కేసులు పెడతారు. రైతులు యూరియా అందట్లేదంటే కేసులు పెడతారు. గిట్టుబాటు ధర లేదని ఆత్మహత్య యత్నం చేసుకుంటే కేసులు పెడతారు. ఇప్పుడు విద్యార్థులు ఆందోళన చేస్తే కేసులు పెడతారు. ఎవరన్నా వాస్తవాన్ని తెలియజేస్తే సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారు. ఆయన సిఐ శంకరయ్య మీ మీద క్రిమినల్ నోటీసులు ఇచ్చాడు కానీ ఆయన్ని రేపొద్దున బొక్కలేస్తారు తీసుకెళ్ళి.
ఇది రాష్ట్రంలో పరిస్థితి. బెయిల్ కోసం ఎత్తులు, లిక్కర్ నిందితులు రోజుకు అనారోగ్య కారణమట. వెన్నునొప్పి కథ చెప్పి విఫలమైన చెవిరెడ్డి, యూరాలజీ సమస్య ఉందని చెప్పి ఆర్థోపెడిక్ పరీక్షలు చేయించుకున్న కసిరెడ్డి, ఎముక క్యాన్సర్ కారకాలు ఉండొచ్చని నివేదిక, నిగ్గు తేల్చేందుకు కమిటీ, 29 పరీక్షలు, నిందితులు చెబుతున్న కారణాలపై సిట్ అధికారులు సందేహాలు, పిఎస్ఆర్కు బెయిల్ వచ్చాక ఎత్తుగడ. ఏప్రిల్ నుంచి విజయవాడ జైల్లో ఉన్న రాజు కసిరెడ్డి మూత్రనాళంలో ఇన్ఫెక్షన్ వచ్చింది. జైలు మెడికల్ ఆఫీసర్ ఆయన పరీక్షించి మందులు ఇవ్వడంతో నయమైంది. ఇటీవల మరోసారి తన మూత్రంలో రక్తం వస్తుందని తాను బయట వైద్య పరీక్షలు చేయించుకుంటానని కసిరెడ్డి కోరారు. వీళ్ళందరూ స్కామ్లో నిందితులు. 19 సంస్థలు 29 మంది వ్యక్తులు నిందితులుగా చేర్చింది. 12 మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపింది. నలుగురు బెయిల్పై విడుదలయ్యారు. ఇది ఆంధ్రజ్యోతి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఇంకెవరికి ఉండవు. ఆయనకు వస్తేనే అబ్బో, పవన్ కళ్యాణ్కి వస్తేనే అబ్బో, మిగిలిన ఎవరికి అబ్బో వచ్చినా అది అబ్బో కాదు. అంటే అబ్బో అంటే జ్వరం అండి. అలాగే జ్వరం వచ్చినా తీవ్రమైన సమస్య, వీళ్ళకేమైనా తీవ్రమైన సమస్యలు ఉన్నా ఎత్తుగడలేస్తున్నారు. మీరు నీచమైనటువంటి జర్నలిజం చేస్తుంది. మనుషులకి హెల్త్ ఇష్యూస్ ఉంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని రాయాలి. దాన్ని కూడా ఇదిగోండి దొంగ నాటకాలు ఆడుతున్నారు, ఎత్తులు వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు వేయలేదా? ఒళ్ళంతా రోగాలు ఉన్నాయి, నేను రేపొద్దున రేపు ఎల్లుండో ఇదైపోతాను, ఒక కన్ను కనపట్టలేదు, రేపు ఆపరేషన్ చేయించుకోకపోతే రెండో కన్ను కూడా కనపడదు. ఒక కన్ను కనపడపోవటం ఏంది, ఆపరేషన్ చేయించుకోకపోతే రెండో కన్ను మళ్ళీ రెండో కన్ను కూడా పోయిద్దా? ఇట్లాంటివన్నీ చెప్పి ఒళ్ళంతా రోగాలని చెప్పి బెయిల్ తెచ్చుకొని మళ్ళీ సిగ్గు లేకుండా ఎట్ట వార్తలు రాస్తావు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ? కడుపుకు అన్నం తిని వార్తలు రాయి. ఇద్దరు social media YSR Congress party social media కార్యకర్తలను అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే దాదాపు 1100 మందికి పైగా అరెస్టులు చేశారు. అది 1100 మందికి పైగా కేసులు పెట్టారు. సో మొన్నటికి మనం చూస్తే సవేందర్ రెడ్డి గంజాయి కేసు ఆల్రెడీ సిబిఐకి ఇచ్చింది. హైకోర్టు తీవ్రంగా దాన్ని తీవ్రంగా ఆక్షేపిస్తూ తప్పుడు కేసు పెట్టారని. అట్లానే అనంతపురంలో సాయి భార్గవ్ రాప్తాడుకు సంబంధించి అతను ఆల్రెడీ బెయిల్ మీద బయటకు వచ్చాడు. వీళ్ళు పెట్టిన తప్పుడు కేసు అనేది క్లియర్. తారక్ కూడా ఇవాళ రేపట్లో బయటకు వచ్చేస్తాడు, ఎందుకంటే తారక్ మీద కూడా తప్పుడు కేసులు పెట్టారు. సో తారక్ చాలా యాక్టివ్ సోషల్ మీడియా కార్యకర్త. సో ఇప్పుడు ఇంకొక ఇద్దరి మీద ఎవరైతే బాపట్ల ఎస్పీ వెళ్ళాడంటే సీఎం కుటుంబ సభ్యుల వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ ఎవరో గద్దె అశోక్ ఇచ్చిన ఫిర్యాదు మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారంట. ఇంకో చోట ధర్మవరం నుంచి గుంటూరు తరలించిన సిఐడి. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు టీడీపీ కూటమి నాయకులకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు పెట్టిన వైసీపీ కార్యకర్త గడ్డం శివప్రసాద్ను గుంటూరు సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళేమో డైరెక్ట్గా అసెంబ్లీలోనే మాట్లాడచ్చు రెచ్చగొట్టేటట్టు సైకో అని. వీళ్ళేమన్నా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్టు. మరి బాలకృష్ణ అరెస్ట్ ఎప్పుడు చేస్తున్నారు? అనంతపురం ఎమ్మెల్యేని ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు? మరి గాలి భానుప్రకాష్ నగర ఎమ్మెల్యేని ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు? మహిళలను లైంగికంగా వేధించినటువంటి కోన రవికుమార్ నుంచి నజీర్ దాకా తెలుగుదేశం ఎమ్మెల్యేలు అనేక మంది ఉన్నారు కదా, ఆదిమూలం అందరూ, వాళ్ళందరినీ ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు?
రోజు తప్పుడు కేసులు పెట్టి ఏదో ఒక విధంగా అరెస్ట్ చేయటం. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు. పూర్తిగా రెడ్ బుక్ అనేటటువంటి ఒక పిచ్చి కుక్క వీరంగం సృష్టిస్తూ ఉంది. నేను నారా లోకేష్ని అంటలేదండి, నారా లోకేష్ మనిషే. నారా లోకేష్ చేతిలో ఉన్నటువంటి రెడ్ బుక్ అనేది పిచ్చి కుక్క. సో అది ఇట్లా వదులుతున్నాడు ఎవరి మీద పడితే వాళ్ళ మీద. ఓ రోజు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు, ఇంకో రోజు వైఎస్ఆర్సీపీ ఎక్స్ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు, లేదంటే జర్నలిస్టులు, ఐఏఎస్లు, రేపొద్దున జనసేన, తర్వాత తెలుగుదేశం సీనియర్ల మీద కూడా వదులుతారు. బివేర్ ఆఫ్ తెలుగుదేశం కూటమి, చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళతో. మనుషుల్ని బతికుండగానే సంపుకు తింటున్నారు. అట్లానే ఆ రెండు పత్రికలు కూడా అలానే తయారయ్యాయి. ఈరోజు ఈ వారు రాసినటువంటి ఏదైతే విషపూరితమైనటువంటి కథనాలు ఇవి. సో రేపు మళ్ళీ ఒకసారి ఇదే టైంకి రేపు మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.